ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే అనేకానేకాలైనటువంటి బంగారు ఆభరణాల యందు బంగారము తప్ప ఇతరమైనటువంటిది ఏదీ లేదు కదా. అలాగననే ఈ జగత్తు, ఈ జీవుడు మొదలైనటువంటి జగత్తునందు జీవుని యొక్క సమూహము అన్నింటి యందు కూడా ఈ జగత్తునందు కానీ జీవులు ఎందు కానీ అంతటా ఉన్నది బ్రహ్మము తప్ప వేరేమీ లేదు కదా అని చెబుతూ, కాబట్టి ఓ రామ, నీ ప్రక్కన నిద్రిస్తూ ఉన్నటువంటి వాని యొక్క కలలో, వాని యొక్క స్వప్నంలో మేఘ సమూహాలు ఎంతో గందరగోళం చేసినట్లుగా అవి నీకేమీ లేవుగా. అది నీ ప్రక్కన నిద్రిస్తూ ఉన్నటువంటి వాని యొక్క స్వప్నమందలి మేఘ సమూహాలు నీకేమీ లేనట్లుగానే ఈ చిదాత్మరూపుడైన నాకు ఈ సృష్టి ప్రళయము మొదలైనటువంటి సంభ్రమాలు ఏవి కూడా లేవు. ఆకాశమునందు కల్పించబడినటువంటి మలినత్వం కానీ, గంధర్వ నగర సైన్యము కానీ శాంతమైనటువంటి ఆకాశ మాత్రమే అయినట్లుగా, అంటే అది అంతా కూడా ఆకాశమే అయి ఉన్నది, శూన్యమే అయి ఉన్నది. అట్లాగే ఈ సమస్త జగత్తును కూడా చిదాకాశ మాత్రమే అయి ఉన్నది. అంటే ఈ భూమి మీద నీటి చేత తడుపబడినటువంటి మర్రి వృక్షం యొక్క మరి ఆ మర్రి విత్తనం అనేటువంటిది ఏ విధంగా తయారవుతుంది అంటే చాలా ప్రాణులకి కూడా నీడను మొదలైనటువంటి రక్షణను, నివసించడానికి యోగ్యమైనటువంటి ప్రదేశాన్ని ఇవ్వగలిగినటువంటి సమర్థమైనటువంటి వృక్షరూపకమే అవుతుంది కదా. అలాగే ఈ సంకల్ప బ్రహ్మ మాత్రమే అంతఃకరణమున ఎలా ఉంటుంది? సూక్ష్మ రూపమైన పుష్పరూపంలో ఉంటుంది. అదే బాహ్యానికి వచ్చేటప్పటికీ జగద్రూపంలో ఫలాకారమున ఆవిర్భవిస్తూ ఉంటుంది.
అంటే అహంకారము నశించినటువంటి వాడు, నిరతిశయ ఆనంద స్వరూపమైనటువంటి బ్రహ్మమునందు పరివ్యాప్తమైనటువంటి వాడు, ఆ బ్రహ్మమునందు స్థిరపడి ఆ ఏకత్వాన్ని పొందినటువంటి వాడు అయినటువంటి వాడు జ్ఞానియే కదా. ఆ జ్ఞాని యొక్క దృష్టి ఎందైతే ఈ అణిమాది అష్టసిద్ధులు అనేటువంటివి, ఈ యొక్క బాహ్యమైన దేహ సంబంధమైనటువంటి ఈ సిద్ధులన్నీ కూడా, ఈ యొక్క మహిమలు ఇవన్నీ కూడా వాని యొక్క దృష్టి యందు ఎలా ఉంటాయి అంటే ఎండిపోయినటువంటి గడ్డిలాగానే తుచ్చంగా చాలా అల్పంగా కనపడతాయి అని చెబుతూ, అంటే అహంభావరహితుడును సద్రూపాత్మతోటి ఏకత్వాన్ని పొందినవాడైనటువంటి జ్ఞాని యొక్క దృష్టి ఎందైతే ఈ అణిమాది సిద్ధులు అన్నీ కూడా శిథిలమైనటువంటి తృణాన్నే పోలి ఉంటాయి కదా. అంటే వానికి అవన్నీ కూడా తుచ్చంగా నీచంగానే కనపడతాయి అని చెబుతూ, ఎందుకు అంటే అవన్నీ కూడా మళ్ళీ శారీరకమైనటువంటి ఉత్పత్తులను వినాశాలను కలిగించేటువంటివి అని చెబుతూ, త్రైలోక్యే తన్న పశ్యామి సదేవాసురమానుషం ఏకే రోమాంస విశ్వస్య యల్లోభాయ మహాత్మనః. ఎవనికైతే బ్రహ్మాండమంతా కూడా ఒక్క రోమము యొక్క లేశము వంటిదే అయినట్లయితే అయి ఉంటుందో అటువంటి మహాత్ముడగు జ్ఞానిని ప్రలోభము పొరచగలిగినటువంటి దేవతను కానీ అసురుని కానీ మనుజుని కానీ ముల్లోకాలయందు కూడా నేను ఎక్కడా చూడలేదు. ఎందుకు అంటే ఎవనికైతే బ్రహ్మాండమంతా కూడా ఏ యొక్క బ్రహ్మాండము భువనాదులు అవన్నీ ఉన్నవో అవన్నీ కూడా ఒక్క రోమముతో రోమము యొక్క లేశము వంటిదే అగును. ఎవరికి? ఏ యొక్క సత్తా మాత్రమైన బ్రహ్మముతోటి ఏకత్వము పొందినటువంటి జ్ఞానికి. అటువంటి మహాత్ముడగు జ్ఞానిని ప్రలోభపరచడం యందు దేవతలు కానీ, అంటే అటువంటి జ్ఞానిని ఏ దేవతలు కూడా ప్రలోభపరచలేరు, ఏ అసురులు వారిని భయపెట్టలేరు, ఏ మనుజుడు కూడా వాడిని మరి ఆశ్రయించి ఈ యొక్క మరి దృశ్యమాన జగత్తు ఎందుకి ఎవ్వరూ కూడా ఏడ్చలేరు, ప్రలోభ పెట్టలేరు. కాబట్టి అటువంటి జ్ఞానిని, మహాత్ముడైనటువంటి జ్ఞానిని ప్రలోభ పెట్టడం అనేటువంటిది దేవతను కానీ అసురుని కానీ మనుజుని కానీ ఈ యొక్క స్వర్గలోకంలో, మర్త్యలోకంలో, పాతాళలోకంలో కూడా నేను ఎక్కడా చూడలేదు. ఎందుకు అంటే వాడు పరమాత్మను అంటి ఉన్నటువంటి జ్ఞాని తుచ్చమైన వస్తువులకు ప్రలోభపడడు కదా అని చెబుతూ, ఎవనికైతే ఈ ప్రపంచమంతా కూడా ఒక్క వెంట్రుక యొక్క లేశములాగానే తోస్తూ ఉంటుందో, వాని యొక్క రోమము యొక్క లేశములాగానే తోస్తూ అల్పమైనదిగా, నీచమైనదిగా, తక్కువైనదిగా తోస్తూ ఉంటుందో అటువంటి మహాత్ముడైనటువంటి జ్ఞానిని లోభపరచగలిగినటువంటి దేవతల్లో కానీ అసురులలో కానీ మనుష్యుల సహితమైనటువంటి ఏ యొక్క శక్తిని కానీ పదార్థాన్ని కానీ నేను భూలోకమందు కానీ ఇంకా మరి ఏ ఇతర లోకాల యందు కూడా నేను చూడడమే చూడలేదు అని చెబుతూ, అంటే ఏ ఏ రీతిగా ఎచ్చటెచ్చటికి వెళ్ళినప్పటికీ కూడా ఏ పద్ధతిలో వెళ్ళినా ఎక్కడెక్కడికి వెళ్ళినా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందినటువంటి జ్ఞానికి ఈ ద్వైత సంకల్ప సమూహము అనేటువంటిది ఎన్నటికీ ఉండనేరదు. వాడు ఏ రీతిగా ఉన్నప్పటికీ కూడా ఆనంద అనుభవాలతో ఉండని లేదా ఇంకా ఆపదలతో ప్రమాదాలతో ఉండని, ఎక్కడెక్కడికి వెళ్ళినా అంటే ఆకాశమునందు చరించిన, భూమినందు చరించిన, దుమ్ములో దొర్లిన, మరి పట్టు వస్త్రాలపై కూడా శయనించిన, ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఏ రీతిలో ఉన్నప్పటికీ హెచ్చు తగ్గుల వ్యత్యాసము అనేటువంటిది దేనికి సంబంధించింది? జగత్తు యొక్క దేహ సంబంధానికి సంబంధించినది. అదే ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి వాడు ఏ రీతిగా ఉన్నా ఎక్కడెక్కడికి వెళ్ళినా కూడా ఆ యొక్క ఆత్మతత్వము తానే అయ్యుండి పరమాత్మ స్వరూపాన్ని పొందినటువంటి జ్ఞానికి ఈ యొక్క హెచ్చు తగ్గులు, మంచి చెడ్డలు, శీతోష్ణాదులు, లాభనష్టాలు, పగలు రాత్రులు అనేటువంటి ఈ యొక్క ద్వైత సంకల్ప సమూహాలు అనేటువంటివి ఉంటాయా అంటే ఎప్పటికీ ఉండవు అని చెబుతూ, విశ్వమేవ నభోయస్య శూన్యం సర్వం మహాత్మనః కుతః కస్య కథం తస్య భవద్విద్యా నిరాత్మనః. ఏ మహాత్ముని యందు, ఏ యొక్క మహాత్ముని దృష్టి ఎందైతే ఈ ప్రపంచమంతా కూడా ఆకాశములాగానే ఏమీ లేనిది అయి శూన్యమై ఉన్నదో అటువంటి వానికి ఇక ఆ రూపరహితాలైనటువంటి భోగాల వలన కోరిక ఎక్కడ నుండి ఎలా ఉద్భవిస్తుంది అని చెబుతూ, ఏ మహాత్ముని దృష్టి ఎందైతే అంటే మహనీయులు పరమాత్మతత్వాన్ని పొందినటువంటి వారు, స్థిర పదార్థమునందు స్థిరపడినటువంటి వారు, అటువంటి మహాత్ముని యొక్క దృష్టి యందు ఈ ప్రపంచమంతా కూడా, ఈ ప్రపంచ వస్తు సంభ్రమమంతా కూడా ఎలా కనబడుతుంది? ఆకాశము అంటే ఏమీ లేని ఖాళీగా ఎలా శూన్యమై ఉన్నదో అలాగే కనబడుతుంది. అటువంటి వానికి ఆ రూపరహితములైనటువంటి భోగాల పట్ల అసలు రూపము కానీ దాని యందు మరి అనుసరించాలి, అనుభవించాలి, ఇది బాగున్నది అది బాగాలేదు అనేటువంటి వస్తువుల యొక్క ఆకారాలు కూడా సంకల్పమాత్రంగా కూడా కనబడనప్పుడు ఆ రూపాలే లేనటువంటి భోగాలను, సుఖాలను వాటిని అనుభవించాలి అనేటువంటి కోరిక ఎక్కడి నుండి పుడుతుంది, ఎలా ఉద్భవిస్తుంది? అసలు ఆయనకి అంతా కూడా ఎలా ఉన్నది? ప్రపంచమంతా కూడా శూన్యమై ఆకాశములాగానే రూపరహితంగా కనబడుతూ ఉన్నది కదా అని చెబుతూ, ఏ మహాత్మునికైతే ఈ ప్రపంచమంతా కూడా శూన్యంగాను ఆకాశమయంగాను అంటే ఏమీ లేనిదిగాను ఆకాశముతో ఖాళీతో నిండిపోయినదిగాను తోస్తూ ఉంటుందో అటువంటి వానికి రూపాలే లేనటువంటి రూప వస్తువు అనబడేటువంటి వస్తు రూపాలన్నీ నశించిపోయినటువంటి ఈ యొక్క జగత్ పదార్థాల పట్ల కోరిక అనేటువంటిది ఏమన్నా ఉంటుందా? ఉండదు. ఆ కోరికలను జగత్ పదార్థాలను అనుభవించాలి అనేటువంటి కోరిక అసలు ఎలా ఉత్పన్నమవుతుంది, ఎక్కడ నుండి పుడుతుంది అని చెబుతూ, అంతేకాదు ఏ ఏ అంటే సమస్త విశేషాలు కూడా మరి ధనాధియేషణ మొదలైనటువంటి కోరికలన్నీ కూడా శమించినటువంటి వాడు, విభవము దారిద్ర్యము రెంటినీ కూడా సమంగా చూచిన వాడు అగు మహాత్ముని యొక్క మహిమను ఎవరు ఎరుగగలుగుతారు? అంటే సమస్త విశేషాలు కూడా ఎటువంటివి? సంపదలు, ఆపదలు, కోరికలు, ఇచ్చలు, మరి ఇక తన శారీరక సంబంధమైనటువంటి ఈ యొక్క కోరికలు ఏవైతే ఉంటాయో, శరీరాన్ని సుఖపెట్టాలి, శరీరాన్ని సౌకర్యవంతంగా పోషించాలి, దీనిని రక్షించుకోవాలి అనే దానికోసం ధనము, భార్య, పిల్లలు, వాకిలి, మరి ఇళ్ళు, బంధువులు, మిత్రులు, ఇటువంటిదంతా కోరికలన్నీ నశించిపోయినవి. నశించిపోయినప్పుడే తన శరీరం మీదకి వచ్చాడు. ఏంటి? శరీరాన్ని అనుసరించి శరీరానికి సుఖాన్ని అందించాలి అనేటువంటి కోరిక కూడా లేదు. ఎందుకు? శరీరమే ఒట్టిదిగా, అస్థిరమైనదిగా తన యొక్క దేహాన్ని సంరక్షించుకునేటువంటి ధనాది పదార్థాల పట్ల విరక్తి కలిగి ఉన్నప్పుడు తన యొక్క శరీరాన్ని తాను లెక్క చేయడం లేదు. అటువంటి శరీరము అనేది అస్థిరంగా భావన చేశాడు. అస్థిరమే అయ్యున్నటువంటి వస్తువును అస్థిరంగా చూసినప్పుడు ఇక ఈ ధన సంబంధమైన, దేహ సంబంధమైన, జగత్ సంబంధమైన పదార్థాల పట్ల కోరికలు అనేటువంటి ఉంటాయా? లేదు. అవన్నీ శమించిపోయినవి. అక్కడ వానికి వైభవాలు కానీ, దారిద్ర్యాలు కానీ, సంపదలు కానీ, ప్రమాదాలు కానీ ఇవేవీ లేవు. ఒకవేళ ఉన్నా ఈ రెంటిని కూడా సమంగా చూస్తూ ఉంటాడు. అలా వైభవాన్ని, దరిద్రాన్ని, సంపదను, ఆపదను సమానంగా చూడగలిగినటువంటి మహాత్ముని యొక్క మహిమను ఎవరు తెలుసుకోగలుగుతారు అని చెబుతూ, అంతేకాదు బంధువులు, పుత్రులు మొదలైనటువంటి మరణాలు కానీ జీవనాదులు కానీ వాటి చేత సంతోషాన్ని పొందడమా దుఃఖాన్ని పొందడమా అనేటువంటిది అందరికీ ఉంటుంది. కానీ ఇక్కడ ధనాదియేషణ అనేటువంటిది సర్వము వదిలేసినటువంటి వాడు బంధుపుత్రాదులు అంటే భార్య బిడ్డలు ఉన్నా సంతోషంగా ఉన్నా తాను సంతోషించడు. వారు ఒకవేళ శరీరాలు వదిలిపెట్టిపోయినా, బంధువుల యొక్క మరణాలు వాళ్ళ యొక్క జీవన విధానాలు స్తంభించిపోయినా దుఃఖపడడు. అటువంటి సంతోషాలు కానీ దుఃఖాలను కానీ పొందనటువంటి వాడే కదా ఈ యొక్క మహాత్ముడు అని చెప్పబడుతూ ఉన్నది. అటువంటి వాడు శుద్ధమైనటువంటి జ్ఞానముతో నిండిపోయినటువంటి వాడు, తనను తాను ప్రకాశించుకునే స్వప్రకాశ రూపుడు, ఆకాశములాగానే మాలిన్యరహితమై, ఆకాశాన్ని ఖాళీని ఏ ధూళి దుమ్ము అంటుతుందా? అంటదు. అలాగే ఆకాశములాగానే నిర్మలమై ఉంటాడు. సర్వము కూడా ఆకాశము ఎలా సర్వము వ్యాపించి ఉంటుందో, నీవు ఎక్కడ చూస్తే అక్కడ ఆకాశమే. అలా సర్వము వ్యాపకమై ఉన్నటువంటి వాడు అయిన మహనీయుని యొక్క మహిమ, వాని యొక్క మహిమాతిశయంబులను ఊహించటానికి ఎవరికి తరం? ఎవరు దానిని ఇంత అని లెక్కగట్టగలరు అని చెబుతూ, అంటే అజ్ఞానికి భ్రాంతి చేత మృగతృష్ణా నది తటములాగానే జననము మరణము మొదలైనటువంటి భ్రాంతి పాత్రమైనటువంటి తన యొక్క చిత్తమునందు వాస్తవంగా లేనివే అయినను మిథ్యగానే కనబడుతూ ఉన్నవి. ఎలాగా అజ్ఞానికి, జ్ఞానము లేనటువంటి వానికి ఎలా భ్రాంతి చేత కనబడుతూ ఉంటుంది? ఏంటది? ఈ చిత్తమందు ఈ జనన మరణాలు అనేటువంటివి అసలు లేనివే. లేకపోయినా పుట్టినట్లు, ఉత్పన్నమైనట్లు, ఆనందించినట్లు, దుఃఖపడుతున్నట్లు ఈ జగత్ సంబంధమైనటువంటి ప్రతి విషయం కూడా ఉత్పన్న పతనాలు అనేటువంటివి వానికి భ్రాంతి చేత మాత్రమే కనబడతాయి. ఎవనికి? కేవలం అజ్ఞానముతో నిండి ఉన్నటువంటి వానికి. అంతేకాదు, మృగతృష్ణ నది తటములాగానే, మృగతృష్ణ అంటే ఈ యొక్క మృగాలు, లేళ్ళు, జింకలు ఇవి మాత్రమే ఎండమావులు నీటి యందు ఆశగొని ఆ నీటిని చూసి ఆ లేని నీటిని లేకపోయినా కనబడేటువంటి నీటి కొన్ని దాహం తీర్చుకోవాలని పరిగెత్తి పరిగెత్తి తాను ప్రమాదాన పడినట్లుగానే ఈ విధంగానే, అంటే ఎండమావులలో నీరు ఉండదు, అది ఎప్పటికీ లేదు, అసలు పుట్టనేలే, కానీ లేదా ఉన్నట్లు కనబడుతోంది, లేనిది. ఆ విధంగానే ఈ యొక్క జనన మరణాలు, ఈ పుట్టుక కానీ చావు కానీ ఈ భ్రాంతితో కూడినటువంటి తన యొక్క చిత్తమునందు అజ్ఞానికి భ్రాంతి చేత వాస్తవంగా ఈ యొక్క జనన మరణాలు, జగత్తు ఇవేవి కూడా లేకపోయినా కూడా మరి ఎలా కనపడుతూ ఉన్నాయి అంటే మిథ్యగానే వికసిస్తూ అబద్ధంగానే కనబడుతూ ఉన్నవి అవి అని చెబుతూ సమ్యక్ పరీక్షితం యావన్న భ్రాంతిర్నా పరీక్షకాః ననామ జన్మ మరణే కేవలం శాంతమవ్యయం. బాగుగా పరీక్షించిన తర్వాత భ్రాంతి కానీ పరీక్షకులు కానీ జనన మరణాలు కానీ లేనివే అవుతాయి. కేవలము ఏమై ఉన్నది అయితే అంటే ఏకమై శాంతమై అవ్యయమైనటువంటి పరమాత్మయే కనబడుతూ ఉంటాడు అని చెబుతూ, అయితే ఈ విధంగా అజ్ఞానికి భ్రాంతి చేత మృగతృష్ణ నది తటములాగానే నీరు లేకపోయినా నీరు ఉన్నట్లు ఎలా కనబడుతూ ఉంటుందో, ఈ భ్రాంతి చేత పుట్టినట్లు చచ్చినట్లు ఈ భ్రాంతి పాత్రమైనటువంటి తన చిత్తమునందు వాస్తవంగా లేనివైనను మిథ్యగానే వికసిస్తూ ఉన్నవి కదా. అటువంటి వాడు మరి బాగా పరీక్షించిన మీదట దానిని గురించి జ్ఞాన విచారణ అనేటువంటిది చేయాల. అలా చేసినప్పుడు చేస్తూ ఆ జ్ఞాన సాధనలో దానిని గురించి నిరంతరము కూడా ఏది సత్యము ఏది అసత్యము అనేటువంటి విషయాలను కూలంకషంగా పరీక్షిస్తూ ఉన్న తర్వాత అప్పుడు ఇక భ్రాంతి ఉండదు. పరీక్షించేటువంటి వాడు వాళ్ళు ఉండరు. పరీక్ష చేసేటువంటి విచారణ చేసేటువంటి వారు కానీ ఈ పుట్టుక చావు కానీ ఇవన్నీ ఉన్నవా అంటే లేవు. విచారణలో ఇవన్నీ అబద్ధంగానే కనబడిపోతూ ఉన్నాయి. మరి ఇవన్నీ లేకపోతే దీని స్థానే ఏమున్నవి అంటే కేవలము ఏకమై అంటే ఒక్క వస్తువే ఉన్నది. అది ఏంటది? శాంతమై ఉన్నది. సర్వము కూడా శాంతి స్వరూపంలో సమస్థితిలో మరి శాశ్వతమైనటువంటి పరమాత్మ మాత్రమే ప్రకాశిస్తూ ఉన్నాడు. కానీ ఈ భ్రాంతి లేదు, భ్రాంతిని పరీక్ష చేసేవాళ్ళు లేరు, ఈ యొక్క భ్రాంతి చేత కనబడేటువంటి జనన మరణాలు కానీ ఇవేవి కూడా లేవు. ఏమై ఉన్నది అక్కడ? సర్వేక సమస్తము కూడా ఏకవారాశి అయినటువంటి ఏకరసమాత్రమై శాంతమై అవ్యయమైనటువంటి పరమాత్మ మాత్రమే యొప్పుచూ ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు ఈ సంసార భ్రాంతిని బాగా పరీక్షించిన తర్వాత వెంటనే ఏమవుతుంది? ఆ భ్రాంతి ఉండదు. దానిని పరీక్షించేటువంటి వారు కానీ మరి పుట్టుక కానీ మరణం కానీ ఏవి కూడా లేకుండానే పోతున్నవి కదా. అప్పుడు మరి కేవలం ఏమై ఉన్నది? శాంతమై ఉన్నది. నాశము లేనటువంటి నాశరహితమైనటువంటి ఆత్మ మాత్రమే మిగిలి ఉన్నది అని చెబుతూ దస్యాధ్యో విరతిం యాత ఆత్మారామః శమం గతః సా సన్నేవ సదాభాసః పరితీర్ణ భవార్ణవః.
శాంతుడును ఆత్మారాముడును ఈ దృశ్యము మొదలైనటువంటి వాటి పట్ల విరక్తిని పొందినవాడును సంసార సముద్రాన్ని దాటినవాడును అగు తత్వజ్ఞుడు బ్రహ్మరూపము చేత విద్యమానుడై ఉన్నప్పటికీ కూడా ఈ దేహేంద్రియాలు మొదలైనటువంటి వాటి సహితమైనటువంటి పరీక్షకుని రూపము చేత లేనివాడును ఆభాసమాత్రుడే అగుతూ ఉన్నాడు అనే చెబుతూ, ఎలాగంటే ఎవడైతే దృశ్యము పట్ల విరక్తిని పొంది ఉంటాడో, ఎటువంటి విరక్తి అంటే పూర్తి స్థితిలో కూడా ఈ దృశ్యము యదృశ్యం తన్నశ్యం, ఏది కనిపిస్తుందో అది నశించిపోయేటువంటిది. అస్థిరమైనటువంటి ఈ దృశ్యము ఎప్పటికీ స్థిరమైనటువంటిది కాదు. అబద్ధమైనటువంటి ఆ దృశ్యము పట్ల ఎవడైతే అటువంటి విరక్తిని పొంది ఉంటాడో ఇంకా కూడా ఎల్లప్పుడూ కూడా తత్వజ్ఞుడై అయినటువంటి వాడు ఏం చేస్తాడు అంటే ఆత్మయందు ఎల్లవేళలా భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు కూడా ఆ తత్వజ్ఞుడు సంసార సముద్రాన్ని దాటివేసిన వాడే అవుతాడు. అటువంటి సత్య వస్తువును అంటి ఉన్నటువంటి ఆ యొక్క మహనీయుడు ఎల్లప్పుడూ కూడా ఆత్మయందే మరి క్రీడిస్తూ ఉంటాడు. ఆ ఆత్మతత్వమునందే పరమాత్మనందే స్థితి కలిగి ఉంటాడు. అప్పుడు అలా తత్వజ్ఞుడు బ్రహ్మరూపము చేత విద్యమానుడై ఉన్నప్పటికీ కూడా, అంటే అలా స్థితి కలిగి ఉన్నప్పటికీ వాడు ఎలా ఉంటాడు అంటే శమము అంటే శాంతి కలిగి కనబడుతూ ఉంటాడు. అయితే అటువంటి వారు మరి సంసార సముద్రాన్ని లెస్సగా దాటిన వారే అవుతారు కదా. అంటే ఈ యొక్క ఈ దేహేంద్రియాలతో కూడుకొని పరీక్షకుని రూపముతో లేనివాడు ఆభాసమాత్రుడే అవుతాడు కదా. అంటే అటువంటి వారు సంసార సముద్రమును లెస్సగా దాటివేసిన వాడే అవుతాడు. ఇంకా కూడా అతను ఆత్మరూపముతో ఉన్నటువంటి వాడై దేహేంద్రియము మొదలైనటువంటి రూపముతో లేనివాడే అవుతాడు అని ఆభాసమాత్రుడు అంటే లేనివాడే అవుతాడు అని చెబుతూ, మనస్సు యొక్క గతి అస్తమించినటువంటి వాడు, అసలు మనసు అనేటువంటి సంకల్ప వికల్పాలు అని నశించిపోయినటువంటి వాడు, వాడు ఆత్మయందే శాంతిని పొంది ఉంటాడు కదా. అలా ఆత్మయందే శాంతిని పొందినటువంటి వాడు బ్రహ్మరూపముతోటి విద్యమానుడై ఉండువాడు. అంటే ఆ బ్రహ్మత్వముతోటే, ఆ యొక్క పరబ్రహ్మముతోటే ప్రకాశిస్తూ ఉన్నవాడు, ఎల్లప్పుడూ కూడా పరబ్రహ్మమునందే సదా క్రీడిస్తూ స్థితి కలిగి ఉండేటువంటి మహాత్ముడు ఎవరైతే ఉన్నారో ఆ మహాత్ముడే శమించిన దీపంలాగానే, అంటే ఆరిపోయినటువంటి దీపంలాగానే మరి నిర్మలమైనటువంటి నిర్వాణ స్థితిని పొంది ఉన్నవాడు అని కదా చెప్పబడుతూ ఉన్నది. అన్నీ తెలియజేస్తూ ఆ బుద్ధ్యాది జగదృశ్యం యస్మైనా స్వదతే స్వతః ఆకాశస్యేవ శాంతస్య తమాహుర్ముక్త ముత్తమః. బుద్ధి నుండి మొదలుకొని జగత్తు వరకు కలిగినటువంటి ఈ సమస్త దృశ్యము కూడా ఎవనికి స్వయంగా రుచించకుండా ఉంటుందో అటువంటి ఆకాశములాగానే ప్రశాంతుడగు మహాత్ముని చేత ఉత్తములు, ఆ మహాత్ముణ్ణే కదా ఉత్తములు ముక్తుడు అని చెప్తూ ఉన్నారు. అంటే బుద్ధి నుండి మొదలుకొని ఏ యొక్క మానసేంద్రియాలైతే ఉన్నవో ఆ యొక్క నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధిని మొదలుకొని ఈ జగత్తు మొత్తం వరకు కూడా ఈ సమస్త దృశ్యము అంతా కూడా అతనికి ఏ విధంగా స్వయంగా వానికి ఇష్టం లేకుండా ఉంటుందో, వానికి దాని పట్ల ఏమాత్రము అభిరుచి రుచింపకుండా ఉంటుందో, వానికి ఏమాత్రము అక్కడ అభిమానము అనేటువంటిది లేకుండా ఉంటుందో అటువంటి వాడు మరి ఆకాశములాగానే ప్రశాంతుడై ఉంటాడు. అంటే ఏమీ లేని ఆకాశములాగానే ప్రశాంతుడై ఉండేటువంటి మహాత్ముణ్ణే ఉత్తములైనటువంటి వారేమంటారు అంటే వాడు ముక్తుడు అని చెప్తారు. అని చెబుతూ అంటే ఈ యొక్క మనోబుద్ధి చిత్తాహంకారాలు నుండి కూడా ఈ సమస్త జగత్ రూపంలో ఉన్నటువంటి దృశ్యమంతా కూడా వానికి ఏమాత్రము స్వతహాగా రుచింపకుండును. వాని సంకల్పం ద్వారా జగద్రూపం రుచించదు, బుద్ధి ద్వారా రుచించదు. అంతేకాదు చిత్త అహంకారాల ద్వారా కూడా ఈ యొక్క దృశ్య సంబంధము, జగద్రూప దృశ్య సంబంధం ఎవరికైతే ఇష్టము కాకుండా ఉంటుందో, ఇంకా కూడా ఎవడైతే ఆకాశములాగానే ప్రశాంతుడై ఉంటాడో అటువంటి వానిని విఘ్నులు ముక్తుడు అని కదా చెప్తూ ఉన్నారు అని చెబుతూ అహమస్త్వ విచారేణ విచారేణాహమస్తినో అభావాదహమర్థస్య క్వ జగత్వచ సంసృతి. ఆ విచారణ చేతనే అహంభావము గలదు. ఆ విచారణ లేకపోతే ఇక ఆ విచారణ చే అది లేకనే ఉన్నది. అంటే ఎప్పుడైతే విచారణ చేయలేదో వానికి అహంభావము అనేటువంటిది ఉంటుంది. విచారణ చేశాడనుకో ఆ అహంభావము అనేటువంటిది లేకుండా పోతుంది. అహంభావమే లేనప్పుడు ఇంకా జగత్ ఎక్కడ ఉన్నది?
కాబట్టి ఈ జననము మరణము మొదలైనటువంటి రూపమే కదా ఈ సంసారము అనేది. ఇంకా అదెక్కడ ఉంటుంది? అహంభావము లేనప్పుడు ఇంకా జగత్తు లేదు, జనన మరణ రూపమైనటువంటి రూపమైన సంసారము కూడా లేదు. ఎప్పుడైతే జ్ఞానంతో కూడుకొని తత్వ విచారణ, సత్య వస్తువును గురించి జ్ఞాన విచారణ లేని కారణము చేతనే ఈ అహం పదార్థము అనేటువంటిది, నేను నాది అనేటువంటి ఈ దేహ సంబంధమైన జగత్ సంబంధమైనటువంటి పదార్థాల పట్ల స్థితి కలిగి ఉంటుంది. అదే విచారణ గనక తత్వ విచారణ చేశాడు అనుకో, సత్య వస్తువును గురించి విచారము జ్ఞాన విచారం గావించాడు. అప్పుడు నేను అనేటువంటి ఆ యొక్క అహం పదార్థము అనేటువంటిది ఉండదు. నేను లేకపోతే నాది అనేటువంటి పదార్థం ఉంటుందా? ఉండదు కదా. అలాగే ఇక్కడ అహం అనేటువంటి పదార్థము ఉండనేరదు. అహం పదార్థము అనేటువంటిది నేను అనే పదార్థము గనక లేనట్లయితే ఇంకా నాది అనేటువంటి జగత్తు కూడా ఉండదు. ఇక నేను నాది లేకపోతే ఇక సంసారము అనేటువంటిది ఉంటుందా? ఉండదు కదా. వాస్తవానికి చిదాకాశమే తన స్వరూపం యొక్క అన్యథా జ్ఞానము చేత బుద్ధి మరి మొదలైనటువంటి ఆకారం లాగానే ఉన్నట్లయి రూపము, ప్రకాశము, సంకల్పము మొదలైనటువంటి రూపముకు బాహ్యాభ్యంతర జగత్తుని తెలియచూ ఉన్నది. నిజానికి ఏది తెలుస్తున్నది దీన్నంతటినీ కూడా అంటే చిదాకాశమే. ఈ చిదాకాశం యొక్క స్వరూపమే ఇదంతా కూడా. తన స్వరూపం యొక్క అన్యథా జ్ఞానము చేత, ఇతరమైనటువంటి జ్ఞానము చేత బుద్ధిలాగా, మనసులాగా, చిత్తములాగా, అహంకారములాగా అటువంటి ఆకారాలలో ఉన్నట్లుగా ఉన్నదై ఇక రూపాన్ని గుర్తించిన, ప్రకాశాన్ని గుర్తించిన, సంకల్పాలు మొదలైనటువంటి రూపమైనటువంటి బాహ్యమునందు కానీ అభ్యంతరమునందు కానీ జగత్తుని తెలియచున్నది ఏంటి అంటే చిదాకాశమే. అంతకు మించినది మరొకటి లేదు కదా. కాబట్టి ఓ రామా, ఎప్పుడు నీ యొక్క మనసు సర్వాత్మ రూపమై, అంటే నీ మనసు సర్వ ఆత్మను కూడా సర్వము వ్యాపించి ఉన్నటువంటి ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ ఆత్మరూపమే అయ్యుండి సర్వ పదార్థరహితమై జగత్ సంబంధమైన నేను నాది అనబడేటువంటి అహం మమత్వాల సంబంధమైనటువంటి సర్వ పదార్థము కూడా నశించిపోయి కనబడుతూ ఉంటుందో, సర్వ పదార్థ రహితమై కనబడుతుందో అప్పుడే ఎల్లవేళలా కూడా సదా ఎల్ల కాలముల యందు సర్వదా సర్వ ప్రదేశముల యందు సమస్త జగత్తు కూడా సమస్తాచరణము, ఎన్ని ఆచరణలు, ఎన్ని అనుసంధానాలు, ఎన్ని రకాల కార్య వ్యవహారాలు ఎన్ని చేసినప్పటికీ కూడా అదంతా బ్రహ్మం యొక్క రూపముగానే కనబడుతూ ఉంటుంది. కాబట్టి రామ, నీవు ఏమి చేస్తూ ఉన్నప్పటికీ కూడా, నువ్వు రామా నీవేమి చేస్తూ ఉన్నా, ఏమి తింటూ ఉన్నా, హోమం చేస్తూ ఉన్నా, ఇస్తూ ఉన్నా, తపస్సు చేస్తూ ఉన్నా, ఇతరులను వధిస్తూ ఉన్నా కూడా అంతా కూడా వాస్తవమైనటువంటి నాశరహితమైనటువంటి బ్రహ్మమే అయి ఉంటుంది. ఎందుకు అంటే బ్రహ్మము కంటే రెండవ వస్తువు లేదు అని చెబుతూ సమస్తమైనటువంటి నీ మనసు సర్వాత్మరూపమై సర్వ పదార్థము కూడా నశించిపోయి నీ యొక్క భావన యందు ఏదీ లేనప్పుడు సమస్త జగత్తు, సమస్త ఆచరణలు, సర్వక్రియలు కూడా బ్రహ్మరూపముగానే కనబడతాయి. అంటే నువ్వేమి చేస్తూ ఉన్నా, తింటన్నా, హోమం చేస్తున్నా, ఇస్తున్నా, తీసుకుంటున్నా, తపస్సులు మొదలైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నా, ఇతరుల్ని వధిస్తూ ఉన్నా అదంతా కూడా నిజానికి నాశరహితమైనటువంటి బ్రహ్మమే అవుతూ ఉన్నది కదా అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.